జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో సర్వాగమ సదాచార మర్యాద అనామాన్ని చేరుకున్నాం. ఓం సర్వాగమ సదాచార మర్యాదాయై నమః. సర్వాగమానామాచార ప్రథమం పరికల్ప్యతే. ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుతః. ఏం గుర్తొచ్చింది? శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. వేద శాస్త్రాలన్నింటిలోకి సదాచారం చాలా ప్రథమమైనటువంటిది, అలాగే ప్రధానమైనటువంటిది అని కీర్తింపబడ్డది. సదాచారంలో మొట్టమొదటిది ఏంటయ్యా అంటే ధర్మం. పాఠాంతరంలో ఏంటి? ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుతః. ధర్మం ఆచారం నుంచి పుడుతుంది. ధర్మము అంటే ఏంటి? వేద విహిత కర్మ అనుష్ఠానమే ధర్మము. ధర్మానికి ఏంటి ప్రభువు? ధర్మ ప్రభువు అయినటువంటిది శ్రీమన్నారాయణుడు. భగవంతుడే ఆచారము, అదే గొప్ప ధర్మము, అదే గొప్ప తపస్సు. ఆచార ప్రభమో ధర్మ పరమం తపః దుష్ట దూరా దురాచార శమని దోషవర్జిత సదాచార ప్రవర్తిక అని లలిత సహస్రనామం. దురాచారములను నశింపచేసి సదాచార ప్రవర్తకులుగా భక్తులను తీర్చిదిద్దేటటువంటి చల్లని తల్లి అని అర్థం. నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. ఓం సర్వాగమ సదాచార మర్యాదాయై నమః. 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 ఓం సర్వాగమ సదాచార మర్యాదాయై నమః.
ఓం సర్వాగమ సదాచార మర్యాదాయై నమః. ఓం సర్వాగమ సదాచార మర్యాదాయై నమః. ఓం సర్వాగమ సదాచార మర్యాదాయై నమః. ఓం సర్వాగమ సదాచార మర్యాదాయై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.